సెల్ ఫోన్ ఉపయోగించడం ఎంత అవసరమో దాన్ని ఒక టైం ప్రకారం ఉపయోగించడం కూడా అంతే అవసరం. ఎందుకంటే ఒక ఫోర్ అవర్స్ మీరు సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నారు అంటే మీ మైండ్లో ఉన్న నాలెడ్జ్ సగానికి సగం తగ్గిపోయినట్లే. అలాగే మీ కాన్సన్ట్రేషన్ మెమొరీ కూడా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. ఈ మధ్యన మీరు చాలామందిని వింటారు, అరే నేను మర్చిపోయాను రా అని నువ్వు చెప్పావు నిన్న, కానీ మర్చిపోయాను గుర్తులేదు. అలాగే మనం పేరెంట్స్ని చూసినా లేకపోతే ఆడవాళ్ళని చూసినా, ఏమే ఆ సీరియల్ ఏమైందని మర్చిపోయానే మొన్న, ఇలా మర్చిపోతున్నా మర్చిపోతున్నా అనే మాటే ఎక్కువ పదే పదే వస్తుంది. ఏది చెప్పినా కానీ మర్చిపోతున్నాం, ఏది చేయాలనుకున్నా మర్చిపోతున్నా, అరే ఏదో చేయాలనుకున్నానే అబ్బా ఏంటి ఇలా అంటే మర్చిపోతూ మన పనులు మనం అసలు ఎటువైపుకు తీసుకెళ్తున్నామో కూడా అర్థం కాని స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాం. మీరు ఒక స్టూడెంట్ని తీసుకొచ్చి వాడి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు అనుకోండి, సిక్స్త్ క్లాస్లోనో లేదంటే ఆ సెవెంత్ స్టార్టింగ్లో వాళ్ళ టీచర్ చెప్పిన లెసన్స్ గురించి ఒక్కసారి అడగండి, అయోమయంగా మొహం పెడతాడు. అదే ఒక సెల్ ఫోన్లో ఏమేం గేమ్స్ ఉన్నాయో అడగండి, ఓ టకటకటకా చెప్పేస్తాడు. అలాగే ఒక స్టూడెంట్కి వాడికి ఇష్టమైన గేమ్ గురించి అడగండి, చాలా అద్భుతంగా చెప్తాడు. కానీ ఈ సెల్ ఫోన్ యూజ్ చేస్తున్న దగ్గర నుంచి ప్రతి విద్యార్థి జీవితం కూడా నాలెడ్జ్ని ఎందుకు పనికిరాని విధంగా చేసే విధంగా తయారైపోతుంది. అసలు వాడు చదువుతున్నాడా అంటే చదువుతున్నాడు, ఆ ఎగ్జామ్ రాసేవరకే ఉంటుంది. ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసాక ఏం రాసాడో ఏంటో వాడికే అర్థం కావట్లేదు. అలాగే పేరెంట్స్ కూడా ఒక్కోసారి ఒక పని చేస్తూ ఇంకో పనిలోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడికో వెళ్ళాలనుకుని ఇంకో చోటకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే సెల్ ఫోన్ చూసుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్యన మీరు పేపర్లో చదివే ఉండి ఉంటారు, సెల్ ఫోన్ పట్టుకొని చూస్తూ ఒక అమ్మాయి వెనకాల నుంచి అరుస్తున్నా సరే వినిపించకపోవడంతో కారు వచ్చి గుద్దేసింది. అంటే ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నా, ఇంత అనారోగ్యకరమైన వాతావరణం ఈ సెల్ ఫోన్ సృష్టిస్తున్నా దాన్ని వదలటం లేదు. వదలమని నేను చెప్పను, ఒక టైం ప్రకారం దాన్ని యూజ్ చేసుకోవాలి. మార్నింగ్ హ్యాపీగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మీ పిల్లలతో మీరు పనులు చేసుకోండి, ఎంత యాక్టివ్గా ఉంటారో చూడండి. నైట్ మీరు ఇంటికి వచ్చేవారు కూడా అంతే యాక్టివ్గా ఉంటారు. అలాగే ఈవినింగ్ టైంలో కాసేపు యూజ్ చేసుకోండి సెల్ ఫోన్, ఒక half an hour one hour use చేసుకోండి. చూసారా, ఆ సెల్ ఫోన్ యూజ్ చేయటం వల్ల ఆ అబ్బాయి ఎంత బద్ధకానికి లోనయ్యాడో.
ఇక్కడ సెల్ ఫోన్ వల్ల ఏమవుతుందంటే మన ఇంట్లో పనులు చేయటం లేదు, ప్లస్ మన కమ్యూనికేషన్ చచ్చిపోతుంది, ప్లస్ మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటో మనకు తెలియట్లేదు. అలాగే ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడో జరిగింది మనకు తెలుస్తుంది తప్పించి మన పక్కనే ఏం జరిగిందో కూడా మనం తెలియని స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాం.